హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే పూజ ఈ విధంగా కంప్లీట్ అయ్యింది. అయితే మనం ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు, లక్ష్యాన్ని చేరాలి అనుకున్నప్పుడు చాలా అడ్డంకులు అధిగమిస్తూ ఉంటాము. అలా అధిగమించినప్పుడే ఆ లక్ష్యాన్ని చేరుకోగలుగుతాము. చేరుకోలేని వాళ్ళందరి కోసము ఈ చిన్న కథ అయితే ఉపయోగపడుతుందండి. మన జీవితంలో ప్రతి మనిషికి ఒక లక్ష్యం అంటూ ఉండాలి. అది లేకపోతే మన ప్రస్థానం అనేది దిక్కు తెలియని పడవలా అయిపోతుంది. లక్ష్య సాధన అంటే ఆ గమ్యాన్ని చేరుకోవడానికి మనం చేసే ప్రయాణం, పడే శ్రమ అన్నమాట. లక్ష్యం అనేది ఎప్పుడు స్థిరంగా ఉండాలి, సాధన అనేది దృఢంగా ఉండాలి. అప్పుడే మనం లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. అయితే ఈ చిన్న కథ ద్వారా లక్ష్యాన్ని ఏ విధంగా చేరుకోవాలి అనేది మీకే తెలుస్తుంది. ద్రోణాచార్యుడు తన శిష్యులకు ఒక చిన్న పరీక్ష పెడతాడు. ఒక పెద్ద చెట్టు పైన చిట్ట చివరి కొమ్మల్లో ఒక పక్షి అనేది కూర్చొని ఉంటుంది. దాని కంటిని బాణంతో కొట్టాలన్నదే అక్కడ పరీక్ష. ముందుగా ధర్మరాజును పిలుస్తాడు. ధర్మరాజుని పిలిచి ఆ ద్రోణాచార్యుడు చెట్టు మీద ఏమి కనిపిస్తుంది అని అడిగాడు. అప్పుడు చెట్టు, చెట్టు మీద పక్షి, ఆకాశము, పక్షి చుట్టూ ఆకులు ఉన్నాయి అని అన్నాడు. సరే నువ్వు వెనక్కి వెళ్ళు అని చెప్పేసి భీముని పిలిచి సేమ్ అదే ప్రశ్న అడుగుతాడు. అప్పుడు భీముడు కూడా చెట్టు, కొమ్మలు, పక్షి, ఆకాశం అని చెప్పాడు. ఇలా అందరినీ పిలిచి అడిగేసరికి అందరూ అదే సమాధానం చెప్పారు. చిట్ట చివరిగా ఇంకా అర్జున్ని పిలిచి అందరినీ అడిగిన ప్రశ్నే అతన్ని అడిగాడు. అర్జునుడు నిశ్చలంగా నాకు కేవలం పక్షి కన్నే కనబడుతుంది, ఇంకేమీ కనబడడం లేదు అని చెప్పాడు. ద్రోణాచార్యుడు వెంటనే చిన్న చిరునవ్వుతో బాణం వెయ్యి అర్జున అన్నాడు. మరుక్షణం అర్జునుడు ధనుస్సులోంచి బాణం దూసుకుపోయింది. పైన ఉన్న పక్షి నేల కూలింది. అక్కడ లక్ష్యం పక్షి కన్ను కొట్టడం అంటే మనకు అదే కనబడాలి తప్ప ఇంకేవీ కనిపించకూడదు. అంత స్థిరమైన దృష్టికోణం ఏర్పరచుకున్నప్పుడే ఎవరైనా లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. అర్జునుడి లక్ష్యం పక్షి కన్నులాగా మనకి మన లక్ష్యం ఏంటో ఖచ్చితంగా తెలియాలి. దానిపైనే మనం దృష్టి నిలపాలి. లక్ష్య సాధనకు కావలసింది స్పష్టమైన దృష్టి, ఏకాగ్రత. లక్ష్యం చిన్నదైనా పెద్దదైనా సరే దాన్ని చేరాలంటే మనసు, శక్తి, శ్రద్ధ అన్నీ ఒకే బిందువులో కలిసి ఉండాలి. అడ్డంకులు అధిగమించాలే కానీ లక్ష్యం నుంచి మనం వెనక్కి మళ్ళకూడదు. మనం అనుకున్న అన్ని పనులు కూడా మన లక్ష్యం అనేది మన కంటికి సూటిగా కనిపించినప్పుడు దాన్ని చేరుకోగలుగుతామనేది మనము ఈ చిన్న కథ ద్వారా అర్థం చేసుకోగలుగుతున్నాము. కాబట్టి మనం ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఏమిటి అనేది ముందు మనం మన దారిలో ఉన్న అడ్డంకులన్నీ తీసేసి మన లక్ష్యాన్ని మన కంటికి కనిపించేలా చూసుకుంటే తప్పకుండా అనుకున్న లక్ష్యాన్ని, అనుకున్న ఏదైతే మనం చేరాలి అనుకుంటున్నామో ఆ ప్రయత్నం అనేది సక్రమంగా అవుతుందన్నమాట. ఇంకా ఈ చిన్ని కథ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకు ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ subscribe చేసుకుని support చేయండి.